ఇలా ఒక వైపర్ స్టిక్ని తీసుకొని రెండు వైపులా సాక్స్లను కానీ లేదా ఇలా ఏదైనా ఒక క్లాత్ను పరుచుకొని దాంట్లో వైపర్ స్టిక్ని పెట్టేసి క్లిప్పుల సహాయంతో దాన్ని క్లోజ్ చేసేయండి. 3 కానీ 4 కానీ బట్టల క్లిప్పులను పెట్టేసిన తర్వాత ఈ క్లాత్ పైన లిక్విడ్ని కానీ మీకు నచ్చినది ఏదైనా వేసుకుని ఫ్యాన్ని కానీ లేదా పైన ఉన్న కబోర్డ్స్ని క్లీన్ చేయాలంటే స్టూల్ కానీ నిచ్చెన వేసుకొని క్లీన్ చేసాం కదండి, అలా కాకుండా ఫ్లోర్ నుంచే మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎంతసేపు అయినా ఇలా క్లీన్ చేసినా కూడా మనకి పని అనేది అస్సలకి అలసట అనిపించదండి. తక్కువ టైంలో ఇలా ఎన్ని కబోర్డ్స్నైనా కానీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దీంతో కబోర్డ్సే కాదండి, మన ఇంట్లో ఉండే విండోస్ని కానీ స్లైడింగ్ డోర్ని కానీ బీరువాని చీపురు కట్టతో క్లీన్ చేయలేం కదండి. ఇలాంటి క్లాత్తో క్లీన్ చేసామనుకోండి చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. చాలా రకాల బ్లౌజులు ఉంటాయి కదండి, కాస్ట్లీ బ్లౌజులు కానీ వర్క్ బ్లౌజులు, పట్టు శారీస్ మీద బ్లౌజులను అయితే మనము ఏదైనా అకేషన్స్కు మాత్రమే యూస్ చేస్తాము. అలాంటి బ్లౌజులు అయితే మనము ఎక్కువగా వేసుకోము కాబట్టి ఈ హుక్స్ అనేవి సిలుమెక్కి గట్టిగా తయారవుతాయండి. ఈ బ్లౌజ్ వేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి అక్కడ హోల్ పడే అవకాశం కూడా ఉంటుంది. ఇలా నెయిల్ పాలిష్ని మనము హుక్స్కి అప్లై చేసామనుకోండి, అవి సిలుమెక్కకుండా స్మూత్గా ఉంటాయి. అప్పుడు బ్లౌజ్ కూడా ఎలాంటి హోల్స్ అనేవి పడకుండా ఉంటాయి. మరొక యూస్ఫుల్ టిప్, వాటర్ బాటిల్ యొక్క క్యాప్స్ కానీ లేదా పేస్ట్ మీద వచ్చే క్యాప్స్ ఏవైనా సరేనండి. ఇక్కడ నేనైతే పేస్ట్ క్యాప్ని అలాగే వాటర్ బాటిల్ క్యాప్ని తీసుకొని వేడి చేయకుండానే డైరెక్ట్గా ఇలా నైఫ్తో గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, మధ్యలో చిన్న ఘాట్ అనేది వచ్చేస్తుంది. ఇలా రెండు వైపులా కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ రెండు క్యాప్ మధ్యలో మనము సెల్ ఫోన్ని పెట్టేసేయాలి. చూసారు కదండి, ఇలా సెల్ ఫోన్ని చూడాలన్నప్పుడు ఇలా నీట్గా చూసుకోవచ్చు. కొత్త డ్రెస్సులు తీసుకున్నప్పుడు ఇలాంటి ట్యాగ్స్ వస్తాయి కదండి, వాటిని వేస్ట్ అని పడేసాం కానీ వీటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా పిన్ పంచ్తో పిన్ వేసిన తర్వాత ఈ క్లాత్ ట్యాగ్ని ఏదైనా మేకు కూడా వేసుకోవచ్చండి. లేదంటే వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, దాన్ని రౌండ్గా కట్ చేస్తాను. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని కూడా ఇలా రౌండ్గా పెట్టేసి జాయిన్ చేసుకుంటున్నాను. పిన్ పంచ్తో జాయిన్ చేసుకున్నాక దీన్ని హూక్ కానీ లేదా ఏదైనా మేకుకు వేసుకున్నాక మన ఇంట్లో చాలా రకాల స్పెట్స్ ఉంటాయి కదండి, కూలింగ్ స్పెట్స్ కానీ లేదా డైలీ పెట్టుకునే స్పెట్స్ అయినా సరేనండి, ఎక్కడనో పెట్టి వెతకాల్సిన పని కంటే ఇలా క్లాత్ ట్యాగ్కి వేసామనుకోండి నీట్గా ఉంటాయి. ఆన్లైన్లో కానీ లేదా ఏదైనా తీసుకున్నప్పుడు ఇలాంటి కార్డ్బోర్డ్ రోల్ వస్తుంది కదండి, మధ్యలోకి కట్ చేసుకోవాలి.
పిల్లలు వేసుకునే డ్రాయింగ్ పేపర్లు కానీ లేదా A4 sheet పేపర్ని ఇలా రౌండ్గా చుట్టేసి అలాగే పెట్టేసామనుకోండి, పేపర్ అనేది ఓపెన్ అవుతుంది కదా. ఇలా కార్డ్బోర్డ్ రోల్ని కట్ చేసి మధ్యలో పెట్టేసామనుకోండి, పేపర్ అనేది ఓపెన్ కాకుండా ఇలా నీట్గా చుట్టేసి పెట్టేసుకోవచ్చు. ఈ ఉడికించుకున్నాక దానిపై ఉండే పెంకును తీయాలంటే ఒక్కొక్కసారి పెంకు అనేది సరిగా రాదు కదండి. ఇలా టిఫిన్ బాక్స్లో కానీ లేదా ఏదైనా ప్లాస్టిక్ బాక్స్లో వేసి క్యాప్ను పెట్టేసి ఇలా 2-3 టైమ్స్ పాటు బాగా షేక్ చేసామనుకోండి, గుడ్డుపై ఉండే పెంకు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది అండి. ప్రతిసారి తీసినట్టు కాకుండా ఇలా టిఫిన్ బాక్స్లో వేసి తీసామనుకోండి, ఎన్ని ఎగ్స్ అయినా సరేనండి సెకండ్లలోనే దానిపై ఉండే పెంకును తీసేయొచ్చు. ఒక బౌల్లో కొన్ని వాటర్ వేసుకున్నాక అరటిపండు తొక్కలు ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా వాటర్లో ఒక 3-4 అవర్స్ పాటు కానీ లేదా రోజంతా నానబెట్టేసి ఆ వాటర్ని చెట్లకు వేసామనుకోండి, ఎలాంటి చెట్లైనా సరేనండి చాలా బాగా పెరుగుతాయి. పూల మొక్కలు కానీ ఎలాంటి మొక్కలైనా త్వరగా పెరగాలంటే ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. చినిగిపోయిన సాక్సులు ఉంటాయి కదండి, లేదా వేస్ట్గా ఉన్న సాక్స్నైనా తీసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఎక్కడి వరకు అయితే చినిగిపోయిందో అక్కడి వరకు మాత్రమే కట్ చేసుకోండి. మిగతా భాగం అంతా కూడా బాగానే ఉంటుంది కదండి, దాంట్లో నుంచి కూడా ఇలా కొద్దిగా మాత్రమే కట్ చేసుకోవాలి. ఈ సాక్సులు అనేవి ఎలాస్టిక్ మాదిరిగా ఉంటాయి కదండి. మీకు పొడవు ఎక్కువగా కావాలంటే ఇలా నిలువులో కానీ, తక్కువ సైజులో కావాలంటే అడ్డంలో కానీ, ఇలా రెండు విధాలుగా మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత మాస్క్కు ఉండే థ్రెడ్స్ ఉంటాయి కదండి, అది కూడా ఎలాస్టిక్ మాదిరిగా ఉంటుంది కదా, దాన్ని కూడా ఒక సైడ్ మాత్రమే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న థ్రెడ్ని కట్ చేసుకున్న సాక్స్ మధ్యలో పెట్టేసి మీరు స్టిచ్చింగ్ వేసుకోవాలి. స్టిచ్చింగ్ వేసుకునే టైం లేనప్పుడు గ్లూ గమ్తో కూడా అతికించేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పర్మనెంట్గా ఉంటుందని ఇలా స్టిచ్చింగ్ వేసుకుంటున్నానండి. రెండు చివర్లను కూడా ఇలా జాయిన్ చేసుకోవాలండి. చిన్న హెయిర్ బ్యాండ్ అనేది రెడీ అయిపోయింది కదండి. మన ఇంట్లో వేస్ట్గా ఉండే పూసలు కానీ లేదా చైన్స్ మధ్యలో ఉండే లాకెట్లు ఉంటాయి కదండి, అవి కూడా వేస్ట్ అని పడేస్తాం కానీ ఇలాంటి వాటికి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ హెయిర్ బ్యాండ్ మధ్యలో పెట్టేసి మనం స్టిచ్చింగ్ కానీ గమ్తో అతికించేసామనుకోండి, బయట కొనాల్సిన అవసరం లేకుండానే ఇంట్లో డైలీ యూజ్కి మనము ఇలా హెయిర్ బ్యాండ్స్ని సాక్స్ తోటే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇంట్లోనే ఇలా అందమైన హెయిర్ బ్యాండ్ని ప్రిపేర్ చేసుకోండి. చినిగిపోయాయని సాక్స్లను ఎన్నో పడేసాం కదండి, ఇలా ఒక్క సాక్స్ తోటే మనము ఎన్ని హెయిర్ బ్యాండ్స్ అయినా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు పూసలను కానీ స్టోన్స్ని కానీ ఇలా హెయిర్ బ్యాండ్స్కి అతికించేశారనుకోండి, ఎన్ని హెయిర్ బ్యాండ్స్ అయినా సరేనండి ఇలా డైలీ పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక చిపురు కట్టను తీసుకొని ఇలా వేస్ట్గా ఉన్న ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదండి, దాన్ని ఒకటి ఇలా గట్టిగా ముడివేసేయండి. ఇలా ముడివేసిన కవర్ సహాయంతో ఇలాంటి చిన్న చిన్న స్పేస్ ఉంటుంది కదండి, దాంట్లో మనము క్లాత్తో క్లీన్ చేసినా కూడా మళ్ళీ ఆ క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ దాన్ని క్లీన్ చేయాల్సిన పని కూడా ఉంటుంది కదా. ఇలా బీరువా మధ్యలో కానీ కబోర్డ్ మధ్యలో ఎక్కడైతే మనకి ఇలా క్లీన్ చేయని ప్లేస్లో మనము ఈ చీపురు కట్టకు కవర్ని కట్టేసి క్లీన్ చేసామనుకోండి, మన పని అనేది చాలా సులువైపోతుంది. దీనికోసం ఎలాంటి దాన్ని యూజ్ చేయకుండా ఇలా పడేసే ప్లాస్టిక్ కవర్ని యూజ్ చేసామనుకోండి, మనకి ఎక్స్ట్రా పని అనేది అస్సలకే ఉండదు. ఇలా క్లీన్ చేసిన తర్వాత చీపురుకి పెట్టిన ప్లాస్టిక్ కవర్ని తీసేసి డస్ట్బిన్లో పడేయాలి. దీనివల్ల ఇలా చీపురు కట్ట కూడా ఎలాంటి డస్ట్ లేకుండా నీట్గా ఉంటుంది. ధూప్ స్టిక్ బాక్స్ ఉంటుంది కదండి, అయిపోయిన తర్వాత దేనికి పనికిరాదని పడేస్తాం, కానీ దీనివల్ల కూడా మనకి చాలా యూజ్ అయితే ఉందండి. ఇలా మధ్యలో హోల్గా ఉన్నది దాన్ని తీసుకొని ఇలా రెండింటిని సపరేట్ చేసుకోవాలండి. ఈ రెండింటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి బాక్స్లో పిల్లలకి సంబంధించిన ఎరేజర్, పెన్స్, పెన్సిల్ అలాంటి వాటిని అన్నిటిని కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. హోల్స్ ఉన్న ఈ బాక్స్ని తీసుకొని ఇలా మధ్యలో చిన్న హోల్ ఉంది కదండి, దాన్ని డైరెక్ట్గా ఇలా మేకుకు తగిలించేసామనుకోండి, చాలా స్టిఫ్గా నీట్గా అలాగే ఉంటుంది, కింద అస్సలకే పడదండి. ప్రతిరోజు వాడే క్లిప్పులు కానీ చైన్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ లేదా ఏదైనా సరేనండి, ఇలా అన్నిటినీ కూడా మనము ఈ ధూప్ స్టిక్ బాక్స్కు పెట్టేసామనుకోండి, ఎన్నైనా పెట్టుకోవచ్చు. చాలా స్పేస్ కూడా ఉంటుందండి, తీసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. మన ఇంట్లో ఇలాంటి రాగి గిన్నెలు కానీ రాగి పాత్రలు ఉన్నప్పుడు అడుగు బాగానే ఇలా జిడ్డు పట్టేస్తుందండి. మనము స్టీల్ గిన్నెలను అయితే నీట్గా క్లీన్ చేసుకుంటాం, కానీ రాగి పాత్రలను క్లీన్ చేసుకోవడానికి టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది అనుకుంటారు, కానీ సింపుల్గానే దీన్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. హాఫ్ నిమ్మకాయని కట్ చేసిన తర్వాత ఈ రాగి గిన్నె పైన సన్నుపును వేయాలి. అలాగే ఈ నిమ్మకాయ రసాన్ని కూడా వేసేసిన తర్వాత స్క్రబ్బర్ని కూడా యూజ్ చేయాల్సిన పని లేదండి. రసం తీసిన ఈ నిమ్మ తొక్కతోటే మనము ఈ రాగి గిన్నెను క్లీన్ చేసుకోవచ్చు. దేవుని సామాగ్రిని క్లీన్ చేసుకోవడానికి ఎన్నో రకాలు యూజ్ చేస్తాం, కానీ ఎలాంటివి కూడా అవసరం లేదండి. కొద్దిగా నిమ్మకాయ రసము, ఇంట్లో సాల్ట్ ఉంటే సరిపోతుంది. ఎన్ని పాత్రలైనా చాలా తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్లో క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, నేనైతే ఇక్కడ స్క్రబ్బర్ని కూడా యూజ్ చేయలేను. ఇలా నిమ్మకాయ తొక్కతో క్లీన్ చేసుకుంటేనే ఈ ఒరిజినల్ కలర్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఒక్క నిమిషంలోనే రాగి పాత్రను ఎంత నీట్గా క్లీన్గా చేసుకున్నామో. ఆ తర్వాత మనము వాటర్తో క్లీన్ చేసుకొని చూడండి, చాలా రోజుల వరకు కూడా ఈ రాగి పాత్ర అనేది ఇలాగే ఉంటుంది, నల్లగా జిడ్డు మారకుండా ఉంటుంది. మనము రాగి పాత్రలను క్లీన్ చేసుకోవడానికి చాలా రకాల లిక్విడ్ని యూజ్ చేస్తాం, కానీ త్వరగా మచ్చలు మచ్చలుగా తయారవుతుందండి. ఇదైతే అస్సలకే కాదు. అల్లాన్ని ఇలా ఒక గిన్నెలో వాటర్ని వేసి 2-3 సార్లు నీట్గా కడిగామనుకోండి, దానికి ఉండే మట్టి అనేది పూర్తిగా పోతుంది. ఆ తర్వాత ఈ అల్లాన్ని ఈ వాటర్లో నుంచి తీసి ఒక స్ట్రైనర్లోకి వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి ఇలా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో పెట్టి ఈ అల్లాన్ని కొద్దిసేపు అటు ఇటు కదుపుతూ వేడి చేయండి.
ఇలా తడి అనేది పూర్తిగా ఆరిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లాన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనము నైఫ్ను కానీ లేదా ఏదైనా స్పూన్ను తీసుకొని అల్లంపై ఉండే పొట్టునంతా కూడా తీసేయండి. ఇలా చేయటం వలన ఎన్ని కేజీలైనా సరేనండి అల్లంపై ఉండే పొట్టును చాలా ఈజీగా తీసేయొచ్చు. తడిగా ఉన్నప్పుడు పైన ఉండే పొట్టును తీయాలంటే కొద్దిగా టైం తీసుకుంటుంది, కానీ ఇలా వేడిగా ఉన్నప్పుడు పొట్టును తీసేసామనుకోండి చాలా ఈజీగా ఎన్నైనా తీయచ్చు. మన ఇంట్లో ఇలాంటి సోప్ బాక్స్ కానీ కోల్గేట్ పేస్ట్ లాంటి చిన్న చిన్న బాక్సులు ఉంటాయి కదండి. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఈ సైడ్లో ఉన్నవన్నీ కూడా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకునేవన్నీ కూడా ఇలా కింది భాగాన వేసామనుకోండి కింద మరి పల్చగా కాకుండా మందంగా ఉంటుంది. ఆ తర్వాత పైన కట్ చేసిన ఈ కార్డ్బోర్డ్ని కూడా ఇలా మధ్యలో పెట్టేసేయండి. ఈ సోప్ బాక్స్కి సమానంగా ఉండే విధంగా కట్ చేసుకున్నాక పిల్లలకి సంబంధించిన ఇలాంటి పెన్సిల్ ఎరేజర్ కానీ లేదా మన ఇంట్లోకి సంబంధించిన ఇలాంటి double gum tape, Fevicol, glue gum అలాంటి వాటన్నిటిని కూడా ఇలాంటి చిన్న బాక్స్లో వేసుకున్నాం అనుకోండి తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు కూడా వెతకాల్సిన పని కూడా ఉండదు. ఆనియన్స్ని మనము ఎక్కువ మోతాదులో కట్ చేసినప్పుడు బిర్యానీ కోసం కానీ కర్రీ కోసం వండేటప్పుడు ఇలా ఎక్కువగా కట్ చేసామండి. కట్ చేసిన తర్వాత మన చేతులకు ఈ ఉల్లిపాయ స్మెల్ అనేది వస్తుందండి. కొంతమందికి ఈ వాసన అంటే అస్సలకే పడదు. అలాంటి వారి కోసం ఈ టిప్ని చూపిస్తున్నానండి. ప్రతిరోజు టీని పెట్టుకుంటాం కదండి, మీరు ఏ టీ పొడినైనా సరేనండి, మన ఇంట్లో ఉండే టీ పొడిని ఇలా కొద్దిగా చేతిలోకి వేసుకొని ముందుగా ఈ టీ పొడితో రఫ్ చేసిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ని వేసుకొని అప్పుడు పూర్తిగా రఫ్ చేసేసామనుకోండి ఉల్లిపాయ స్మెల్ కానీ వెల్లుల్లి స్మెల్ కానీ ఏది రాదండి. మళ్ళీ చేతులు అనేవి చాలా ఫ్రెష్గా నీట్గా కనబడతాయి. ఇంట్లో దిండులు అనేవి ఇలా తెల్లగా ఉన్నప్పుడు వాటిపై మరకలు అనేవి త్వరగా ఏర్పడతాయి. ఇలాంటి దిండులను అయితే ప్రతిసారి క్లీన్ చేయలేం కదండి. హెయిర్ ఆయిల్ పెట్టుకున్నప్పుడు కూడా ఇలాంటి దిండు పైన పడినప్పుడు జిడ్డు అనేది ఏర్పడుతుందండి. అలా జిడ్డు పడకుండా ఉండాలంటే పిల్లో పైన ముందుగానే మనము ఇలా టిష్యూ పేపర్ని కానీ ఏదైనా కవర్ని వేసేసి అప్పుడు పిల్లో కవర్ వేసేసామనుకోండి, మనము హెయిర్ ఆయిల్ పెట్టుకున్నా కానీ ఇలాంటి తెల్లటి దిండుల పైన మరకలు అనేవి అస్సలకే ఏర్పడవు. ఎప్పుడు చూసినా కూడా ఇలా ఫ్రెష్గా నీట్గా ఉంటాయి. పాడిపోయిన టూత్ బ్రష్లు ఉంటాయి కదండి, నైఫ్తో వేడి చేసి ఇలా కట్ చేసి అడ్డంలో మనము ఈ బ్రష్ని అతికించేసుకోవాలి. దీంతో మీరు ఇంతకుముందు చూపించాను చూడండి, ఏటీఎం కార్డుతో మనము ఎలా క్లీన్ చేసుకున్నామో విండోస్ని కూడా అదే విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న ప్లేస్లో మనము క్లాత్తో క్లీన్ చేయలేం కదండి, ఇలాంటి బ్రష్తో అక్కడ ఉండే బూజును కానీ డస్ట్ని కానీ చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. స్పేస్ తక్కువగా ఉన్న ప్లేస్లో ఇలాంటి బ్రష్తో క్లీన్ చేసుకునే అవకాశం అనేది ఉంటుందండి. దీన్ని చాలా రకాలుగా యూజ్ చేయొచ్చు.
బెడ్స్ పైన ఇలాంటి చిన్న చిన్న స్పేస్ ఉంటుంది కదండి, మనము క్లాత్ కంటే ఇలాంటి బ్రష్తో క్లీన్ చేశారనుకోండి, దానిపై ఉండే డస్ట్ అనేది ఈజీగా తొలగించుకోవచ్చు. ఇలా ఒక్క బ్రష్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చాలా వాటికి యూజ్ చేయొచ్చు. మన ఇంట్లో ఇలాంటి ఛార్జింగ్ వైర్స్ కానీ లేదా ఇయర్ ఫోన్స్ ఏవైనా సరేనండి, వాటిని ఇలా నీట్గా మడత పెట్టి కార్డ్బోర్డ్ రోల్ ఉంటాయి కదండి, నేనైతే ఇలాంటి కార్డ్బోర్డ్ రోల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. వీటిని ఇలా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉండే వాడని వైర్లను కూడా ఇలా ఈ కార్డ్బోర్డ్ రోల్కి తొలగించేసామనుకోండి, స్పేస్ తక్కువగా తీసుకుంటుంది, నీట్గా ఉంటుంది, ఎప్పుడంటే అప్పుడు ఈజీగా తీసుకునే అవకాశం ఉంటుందండి. ఇలా చిన్నగా కార్డ్బోర్డ్ రోల్ని కట్ చేసి ఇలా ఛార్జింగ్ వైర్కి కానీ ఇయర్ ఫోన్స్కి కానీ పెట్టేసుకోవచ్చు. ఇంట్లో ఉండే టీ షర్ట్స్ అనేవి ఇలా ఒకదాని తర్వాత ఒకటి మడత పెట్టి మళ్ళీ మనము బీరువాలో నుంచి కానీ సెల్ఫ్లో నుంచి తీసినప్పుడు మళ్ళీ ఫోల్డింగ్ అనేది పూర్తిగా పోతుందండి. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మనము మీకు నచ్చిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. కానీ ఇలా కింది వైపున వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకున్నాక మనకి ఒక పాకెట్ మాదిరిగా వస్తుందండి. పైన ఫోల్డింగ్ చేసిన దాన్ని ఈ పాకెట్లో పెట్టేసామనుకోండి, ఫోల్డింగ్ అనేది అస్సలకే పోదు, ఎక్కడ కూడా ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. మనము ఒక షర్ట్ తీసినా కూడా మరొక షర్ట్ కింద పడ్డా కూడా ఫోల్డింగ్ అనేది పోకుండా నీట్గా ఉంటుంది. అయిపోయిన పెన్స్ కానీ లేదా పెన్స్ అనేవి ఇలా ఇరిగిపోయినప్పుడు మనం వేస్ట్ అని పడేస్తాం కదండి, వీటిని కూడా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. గ్యాస్ స్టవ్ పైన కానీ లేదా క్యాండిల్ సహాయంతో పెన్స్ యొక్క కింది భాగాన కాకుండా పై భాగాన మాత్రమే ఇలా క్యాండిల్కి కొద్దిగా వేడి చూపించి మనము చేత్తో ఇలా ప్రెస్ చేసామనుకోండి, ఇలా సైడ్కి ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ ఎన్ని పెన్స్ తీసుకున్నామో అన్నీ కూడా ఇలా రెడీగా చేసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఖాళీ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, కొద్దిగా స్టాండర్డ్గా ఉండేదైతే మజా బాటిల్ దాన్నైనా తీసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి మామూలు కూల్ డ్రింక్ బాటిల్ తోటే చూపిస్తున్నానండి. నైఫ్ని కొద్దిగా వేడి చేసి ఇక్కడ వాటర్ బాటిల్ యొక్క కింది భాగాన చిన్న చిన్న హోల్స్ కానీ లేదా ఇలా నైఫ్తో కానీ ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ 4 కానీ 5 కానీ ఇలా బాటిల్ చుట్టూ పెట్టేస్తున్నాను. ఇలా హోల్స్ పెట్టేసిన తర్వాత మన ఇంట్లో ఉండే కలర్ పేపర్ కానీ లేదా టేప్ కానీ ఏ షీట్ అయినా పర్వాలేదండి, ఏది ఇంట్లో ఉంటే దాన్నైనా తీసుకోవచ్చు, లేదా పిల్లలు పెయింట్ వేసే కలర్నైనా తీసుకోవచ్చు. మీకు ఇక్కడ రెండు రకాలుగా చూపించాను కదండి. నేనైతే ఇక్కడ పెయింట్ వేసేసాను బాటిల్కి, మీకు నచ్చిన కలర్ని వేసేసుకున్నాక. అలాగే పెన్స్ కూడా ఉన్నాయి కదండి, దీనికి మ్యాచింగ్ నేను పెన్స్కి కూడా కలర్స్ని వేసేసాను. ఇప్పుడు క్యాండిల్ సహాయంతో కానీ లేదా మనం ముందుగా డైరెక్ట్గా హోల్స్ పెట్టేసాం కదండి, దాన్ని కొద్దిగా ఇలా ప్రెస్ చేసేసామనుకోండి, ఈ పెన్ అనేది ఈ వాటర్ బాటిల్ లోపలికి వెళ్ళిపోతుంది. ఒకవేళ అలా వెళ్లకుండా ఉంటే క్యాండిల్కి కొద్దిగా వేడి చేసి అప్పుడు ఈ పెన్నుని ఇలా బాటిల్కి పెట్టేసేయచ్చు. బాటిల్కి కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ మనము ఎన్ని పెన్స్ పెట్టుకోవాలంటే అన్నిటిని పెట్టేసుకోవచ్చండి. ఇక్కడ 4 పెన్నులను ఈ వాటర్ బాటిల్ చుట్టూ పెట్టేసిన తర్వాత పైభాగాన క్యాప్ని తీసి ఇలా కొద్దిగా నైఫ్కి వేడి చూపించి బాటిల్ యొక్క పైభాగాన కూడా మనము ఇలా ఘాట్లు పెట్టుకుని తర్వాత దాని చుట్టూ కూడా పెన్స్ని పెట్టేసేయచ్చు. లేదా మీరు పెన్నును కొద్దిగా వేడి చూపించి అయినా ఇంతకుముందు చూపించిన ప్రకారం పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా మనం పెన్స్ అన్నీ కూడా వాటర్ బాటిల్కి పెట్టేసిన తర్వాత ఇలా నీట్గా కనబడుతుంది. ఈ ఖాళీ వాటర్ బాటిల్ కాబట్టి మనము దీనికి ఏదైనా బ్యాంగిల్స్ వేసినప్పుడు కింద పడిపోతుంది అనుకుంటే దీంట్లో మీరు చిన్న చిన్న రాళ్ళు కానీ ఇసుక కానీ నింపుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏది చేయలేదండి, డైరెక్ట్గా ఈ బాటిల్కి పెన్స్ పెట్టేసిన దగ్గర బ్యాంగిల్స్ని వేసుకుంటున్నానండి. ఇలా మనము బ్యాంగిల్ స్టాండ్గా చేసుకోవచ్చు. మనము ఎక్కడైనా ఏ ప్లేస్లో పెట్టుకున్నా కూడా చూడడానికి నీట్గా ఉంటుంది. ఇలా మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి పండగకి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా మనము బీరువాలో పెట్టుకోకుండా ఇలా బ్యాంగిల్ స్టాండ్కి పెట్టేసామనుకోండి, పిల్లలకి కానీ మనం కానీ ఇలా చూడడానికి నీట్గా ఉంటుంది. ఎప్పుడు కావాలన్నా తీసుకొని వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మన ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ కానీ కబోర్డ్స్ కానీ సెల్ఫ్లు ఉన్నప్పుడు ఇలా పెట్టేసుకున్నామనుకోండి, వీటికి ఫ్లక్కర్లు కానీ చైన్స్ కానీ ఏదైనా పెట్టేసుకోవచ్చండి. బయట డబ్బులు ఖర్చు పెట్టి మనము బ్యాంగిల్ స్టాండ్ని తీసుకునే బదులు ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉండే మిక్సీని క్లీన్ చేసుకోవాలంటే చాలామంది రకరకాల లిక్విడ్ని యూజ్ చేస్తారండి. అలాంటిది ఏది అవసరం లేకుండా ఒకటే ఒక నిమిషంలో మిక్సీని క్లీన్ చేసుకోవాలంటే వెనిగర్ ఉంటే చాలు. చాలా తక్కువ టైంలో ఈజీగా మిక్సీని క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మిక్సీ అనేది ఇలా పూర్తిగా జిడ్డు పట్టేసింది. దీన్ని క్లీన్ చేసుకోవడానికి నేను ఇక్కడ ముందుగానే వెనిగర్ని మిక్సీ లోపట వేసేయండి. ఇలా వేయటం వలన త్వరగా నానిపోతుందండి. క్లీన్ చేసుకోవడం కూడా చాలా సులభం అవుతుంది. ఇలా వేసేసిన తర్వాత మీరు ఏ క్లాత్తో అయితే మిక్సీని క్లీన్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ క్లాత్ను కూడా తీసుకొని ఆ క్లాత్ పైన కూడా కొద్దిగా వెనిగర్ని వేసేయండి. తడిపేసిన క్లాత్తో ఇలా మిక్సీ మొత్తం కూడా చుట్టూ కూడా క్లీన్ చేసుకోండి. కిచెన్లో మీరు వెనిగర్తో మిక్సీనే కాదండి, స్టవ్ని కానీ వెనుక ఉన్న టైల్స్ని దేనైనా క్లీన్ చేసుకొని చూడండి. ఆ ప్లేస్లో బొద్దింకలు అనేవి అస్సలకే రావండి. ఎందుకంటే ఈ ఘాటైన స్మెల్కి బొద్దింకలు అనేవి పారిపోతాయి. స్క్రబ్బర్ పెట్టి రుద్దాల్సిన పని కూడా లేదండి. క్లాత్తో ఇలా అప్లై చేసే చూసారు కదండి, నీట్గా అయిపోయింది. తర్వాత నేను ఇక్కడ మిక్సీ లోపల క్లీన్ చేసుకోవడానికి ఒక పాడైపోయిన టూత్ బ్రష్ని తీసుకొని వెనిగర్ ఆల్రెడీ వేసాం కాబట్టి పూర్తిగా నానిపోతుందండి. తర్వాత బ్రష్తో ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత క్లాత్ని తీసుకొని ఇదే ప్లేస్లో ఇలా చిన్న చిన్న స్పేస్లో మనము క్లాత్ పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మరకలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఇదే క్లాత్ పైన కొద్దిగా వెనిగర్ని వేసుకున్నాక వైర్ ఉంది కదండి, ఈ వైర్ని కూడా ఇదే క్లాత్తో క్లీన్ చేసుకోండి. చూడండి, ఎక్కడ కూడా మరకలు లేకుండా ఈ మిక్సీ అనేది చాలా నీట్గా కనబడుతుంది కదండి. మా మిక్సీ అయితే బ్లాక్ కాబట్టి మీకు మరకలు అంత బాగా కనిపించలేవు, కానీ వైట్ మిక్సీ మీద కానీ వేరే కలర్ మీద అయితే మరకలు అనేవి చాలా బాగా కనబడతాయి. అప్పుడు మీరు వెనిగర్తో క్లీన్ చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. దేవుని గదిలో మ్యాచ్ బాక్స్ని యూజ్ చేసినప్పుడు ఆయిల్ అంతా కూడా ఇలా అంటుకొని ఈ స్టిక్స్ అనేవి అస్సలకే వెలగవండి. పుల్లలన్నీ కూడా చాలా వేస్ట్ అయిపోతాయి కదా. మీ ఇంట్లో ఉండే వ్యాజ్లన్నీ కొద్దిగా తీసుకొని ఈ స్టిక్స్కి అప్లై చేశారనుకోండి, ఎంత ఆయిల్ అంటినా కానీ లేదా వర్షాకాలంలో తేమ వల్ల కూడా ఈ స్టిక్స్ అనేవి వెలగవు కదండి. ఇదైతే ఖచ్చితంగా వెలుగుతుందండి. వ్యాజ్లైన్ అప్లై చేసినాక ఈ అగ్గి పుల్లలు అనేవి వేస్ట్ కాకుండా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి. సరుకులు తీసుకున్న కవర్ కానీ ఇలా కూరగాయలు తీసుకున్న కవర్లో మనము ఏదైనా తెచ్చుకున్నప్పుడు దానికి ముడిపడింది అనుకోండి, హెయిర్ ప్లక్కర్ని తీసుకొని దాని చివరి కొన భాగాన్ని ఇలా ముడిపడ్డ దాంట్లో పెట్టేసామనుకోండి, ఈజీగా కవర్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు కవర్ కూడా వేస్ట్ కాకుండా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు ఇలాంటి నెట్టెడ్ బ్యాగ్స్ వస్తాయి కదండి, దాన్ని వేస్ట్ అని పడేసాం కానీ చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. నెట్టెడ్ బ్యాగ్ని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా రౌండ్గా మలుచుకున్న తర్వాత ఇలా 2-3 మడతలు పెట్టేసుకుని మనము చేత్తో గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, ఆ మడతలు అనేవి పోకుండా ఉంటాయి. ఇలాంటి నెట్టెడ్ బ్యాగ్ని తీసుకొని మన ఇంట్లో ఉండే వాష్ బేసిన్ని కానీ సింక్ని కానీ కిచెన్లో వెనుక ఉండే టైల్స్ని కానీ క్లీన్ చేసుకున్నారనుకోండి, ఎలాంటి జిడ్డు మరకలైనా సరేనండి చాలా ఈజీగా తొలగిపోతాయి. అంతే కదండి, మీరు కిచెన్లో స్క్రబ్బర్కు బదులుగా గిన్నెలు తోమడానికి ఇలాంటి నెట్టెడ్ బ్యాగ్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. టీ కాఫీలు తాగే ఇలాంటి పేపర్ కప్స్ ఉంటాయి కదండి, ఒక పేపర్ కప్ని తీసుకున్నాను. పైన ఉండే రింగును మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ రింగును పక్కనే పెట్టేసుకున్నాక ఈ పేపర్ కప్పును ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా పైన మలుచుకొని తర్వాత సైడ్లో కూడా మలుచుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. అప్పుడు ఈ పేపర్ కప్ అనేది ఇలా ఓపెన్ కాదండి. చూసారు కదండి, నీట్గా ఉంది కదా. తర్వాత మనము ఇలా కట్ చేసుకున్న రింగును ఒక సైడ్ మాత్రమే కట్ చేసుకొని ఇలా పేపర్ కప్పుకు అతికించేసుకోవాలి. నేనైతే ఇక్కడ వైట్ ప్లాస్టర్తో అతికించేసానండి. మీరు గ్లూ గమ్ కానీ ఫెవికాల్ కానీ ఏదైనా యూజ్ చేయొచ్చు. చూడండి, అందమైన చిన్న బుట్టి అనేది రెడీ అయిపోయింది కదా. దీంట్లో పిల్లలకు సంబంధించిన చిన్న చిన్న చాక్లెట్స్ కానీ లేదా మన ఇంట్లో ఉండే చిన్న చిన్న పిన్స్ కానీ హెయిర్ పిన్స్ కానీ లేదా చిన్న చిన్న మేకులు ఉంటాయి కదండి, అలాంటి వాటినైనా కూడా ఇలా పేపర్ కప్లో వేసుకొని ఒక దగ్గర పెట్టేసామనుకోండి, చాలా నీట్గా ఉంటాయి. అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి వెతకాల్సిన పని కూడా ఉండదు.